రాజేష్ వయసు ఇరవై ఐదు దుబాయ్ నుంచి అడుగుతున్నాడు పశ్చిమ గోదావరి జిల్లా ప్రస్తుతానికి దుబాయ్లో ఉంటున్నాడు మన ప్రభు అయిన లోకరక్షకులు యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు ఎన్నో ప్రశ్నలకు ఎంతోమంది అడిగిన వాటి అన్నింటినీ చక్కగా వివరిస్తూ ప్రసంధన బాబు గారికి మంచి ఆరోగ్యం ఇంకా దేవుని సేవలో అభివృద్ధిగా వాడబడాలని మా వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ నాన్న అన్ని గారు మీ ద్వారానే మీ జ్ఞానం నేర్చుకున్నాం మార్కు సార్ పదమూడు ఇరవై నాలుగు ఆ జన్మనుల శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతినియుడు ఆకాశంలో నక్షత్రములు రాను రెండో పేతరు మూడు ఐదు పూర్వ నుండి ఆకాశం ఉండను నుండి నీళ్ల వల్ల సమకూర్చబడిన భూమి దేవుని వాక్యం వల్ల కలిగినవి వారు బుద్ధిపూర్వకంగా మరుతురు రెండో పేతురు మూడు ఏడు ఇప్పుడున్న ఆకాశము భూమి భక్తిహీనులు తీర్పును నాశనం దినం వరకు అగ్ని కొరకు నిలువ నవ్వై అదే వాక్యం వల్ల చేయబడి ఉన్నవి నా ప్రశ్న ఏంటంటే పైనున్న మూడు వచనాల సందర్భంగా యసుక్రీస్తు వారి శిష్యులతో మాట్లాడుతూ ఈ భూమి సూర్య చంద్ర నక్షత్రములు లయన్ అయిపోతాయి అంటే అయిపోతాయి అంటే నాశనం అయిపోతాయి అని తెలియజేస్తున్నారు మరలా పేతురు గారు పత్రికలో భక్తిహీనుల కొరకు తీర్పు వరకు జరిగే ఆ నాశనము తర్వాత నాశనం అయిపోద్దని తెలియజేస్తున్నారు ఒక వచనం అదే పేతురపత్రిక ఐదో వచనంలో వాక్యం వలన కలిగిన భూమి అని ఇక్కడ రాయబడింది అన్నగారు నా ప్రశ్న ఏంటంటే ఏసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చిన తరువాత క్రొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తా వా వస్తాయా వచ్చినవి మరల అందులో ఎవరైనా నివసిస్తారా అని నా సందేహం ఈ యొక్క సందేహం మీరు ఒక్కరి తెలియజేస్తారని కోరుకుంటూ చేసే ముందు చూస్తున్నాను అంటున్నాడు ఓకే ఇక్కడ రాయబడిన విషయాలు ఏంటంటే నాన్న ఈ మూడు వచనాల్లో కూడా వాక్యం వల్ల భద్రం చేయబడింది ఏంటి భద్రం చేయబడింది ప్రకృతి ఎలా కలిగింది కలుగుగాక అని దేవుని మాట కలిగించింది దేవుని మాట మరి దాన్ని వ్యర్థపరిచేది దేవుని మాట కలుగుగాక అని పలికాడు ఆ తర్వాత లయమైపోవునుగాక అన్నాడు అదే రెండో పేతృపత్రిక మనం చదువుకున్న రెండో మాట ఏమని ఇప్పుడు నా ఆకాశము భూమి రెండో పేతృపత్రిక మూడు ఏడం అండి ఇప్పుడు నా ఆకాశము భూమి భక్తిహీనులు తీర్పును నాశనము దొరుకు జనము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవి భవిష్యత్తు ఏం సంభవించబోతుందని దేవుడు చెప్పేశాడు ఏంటది అగ్ని కొరకు నిలువ చేయబడినవి అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి ఏ వాక్యం అయితే కలిగించిందో ఆ వాక్యం వల్లే మాడి మసైపోవడానికి సిద్ధంగా ఉన్నాయి అంతవరకు వాక్యం కాపాడుతుంది దాన్ని తర్వాత టైం అయిపోయిన తర్వాత ఏమవుతుంది అది లయమైపోతాయి అది ప ఏది మార్కు సువార్తలు చెప్పింది ఆదర్మంలో శ్రమ తీరున తర్వాత చీకటి సూర్యుని కమ్మును ఫైనల్ యేసుప్రభువు రాకడలో జరిగే ముగింపు లయం ఏంట లయం చంద్రుడు తన కాంతినవుడు ఆకాశముడి నక్షత్రములు రాలును ఆకాశములు రగులుకొను పంచభూతములు మిక్కుటైతే వేండ్రముతో లయమైపోవును ఈ మాటలన్నీ మనకు సువార్తలో కనబడతాయి సువార్త మార్కు సువార్తలో మనకు కనబడతాయి అంటే ప్రకృతి అంతా కూడా నాశనం కాబోతుంది ఏ వాక్యం అయితే కలుగు చేస్తుందో ఇప్పుడు వరకు ఆ వాక్యం వల్లనే భద్రం చేయబడింది ఆ నాశనం అయిపోయే కాలిపోయే దినం వరకు అదే వాక్యం దాన్ని భద్రం చేస్తుంది అయితే ఏ మార్పు జరుగుతుంది క్రొత్త భూమి క్రొత్త ఆకాశము అంటున్నాడు అది ఏంటది మార్పు ఏంట మార్పు ఉన్న పదార్థమే తిరిగి రీసైకిల్డ్ అంటారు దాన్ని ఈ మధ్య చూసారా మనం వాడేసిన వాటినే మనం తాగేసి ఏమైనా పారేస్తుంటాం కాగితాలు పారేస్తుంటాం ప్లాస్టిక్ బాటిల్ పారేస్తుంటాం చెత్తను పారేస్తుంటాం పారేయడం అనగానే మనం బయట పారేస్తున్నాం ఇంకా మనకు సంబంధం లేదు అనుకుంటాం కానీ దాన్ని ఏరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు తెలుసో లేదో మీకు ఆ ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ కాగితాలు ఏమంటే బాటిల్స్ని వీటన్ని ఏరే ఒక కొంతమంది సంచులతో తిరుగుతుంటారు వాళ్ళు ఏం చేస్తారు అనుకున్నారు ప్లాస్టిక్ ఫ్యాక్టరీకి ఇచ్చేస్తారు దాన్ని అప్పుడప్పుడు మీరు చూస్తుంటారు పెద్ద పెద్ద ఏమంటారు దాన్ని గొడౌన్లో మొత్తం ఈ ప్లాస్టిక్ చెత్త వ్యర్థాన్ని అంతా స్టోర్ చేస్తారు చేసి దాన్ని మళ్ళీ ఏం చేస్తారనుకున్నారు తిరిగి మళ్ళా రీసైకిల్ రబ్బర్ అయితే రీసైకిల్ ప్లాస్టిక్ అయితే రీసైకిల్ మెటల్ అయితే రీసైకిల్ చివరికి ఐరన్ కూడా తెలుసా మీకు ఐరన్ మొక్కలు అక్కడక్కడే ఇనప మొక్కలు కానీ కొంతమంది ఐరన్ ఎరుకునే వాళ్ళు ఉంటారు ఇనప ఇనప సామాన్లు ఈ ఇనప సామాన్లన్నీ కూడా ముక్కలన్నీ ఏరి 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 ఏం చేస్తారో తెలుసండి ఆడికి దొరికిన ఎన్ని కేజీలు ఐరన్ ముక్కలు రకరకాల ముక్కలు నట్లు బోల్ట్లు ప్లేట్లు ఇరువు ఐరన్ ఇనుపు సంబంధించిన సామాన్లన్నీ కూడా వాడు ఏరుకొని అక్కడ ఇస్తే ఇనుమంతా వాళ్ళు ఏం చేస్తారంటే కొలిమిలో పోస్తారు కొలుములో పోయిగానే ఏమవుద్దు మరలా ఇనుమంతా కరిగిపోయి నీరులాగా అయిపోద్ది మరలా ఆ నీరులాగా అయిపోయిన తర్వాత ఏమవుతారు మరలా దాన్ని పోస్తారండి పోత ఏది ఏది ఎలా పోస్తారనుకున్నారు ఐరన్ రాడ్లు గాను ఐరన్ షీట్లు గాను అదే మన ఇళ్ల నిర్మాణానికి వాడుతాం చూసారా ఐరన్ ఏమంటారు దాన్ని లోన్ వాడుతారు చూసారా ఐరన్ వాడతాం కదా స్లాబ్స్కి వాడతాం పిల్లర్స్ కాలమ్స్కి వాడతాం చూసారా ఐరన్ రాడ్లు అంటారు వాటిని వాటిగా పోస్తారు కానీ నిజానికి దాంట్లో పటుత్వం ఉండదు ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఇనుము నుంచి డైరెక్ట్గా కొండరాయి నుంచి ఏమండి ప్లాంట్లో స్టీల్ ప్లాంట్లో తయారవు చూసారా అది ఫస్ట్ క్వాలిటీ అది నెంబర్ వన్ ఇలా రకరకాలవన్నీ చిన్న చిన్న మొక్కలు పెద్దవి అన్నీ కరిగించేసి మరలా పోసినవి అది ఇనువే కానీ దానికి అంత పటిష్టత ఉండదు మొట్టమొదటిసారి ఇంత హీట్లో ఇన్ని వేల డిగ్రీలు ఇది కరిగిన తర్వాత పటిష్టంగా ఉన్నది వేరు ఆల్రెడీ కరిగిపోయిందని మరలా కరిగిస్తే ఏమవుద్దండి కరిగించి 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 కరిగి ఒకసారి మొట్టమొదటిసారి అన్నం సాంబారు వేడి చేసుకొని తింటే వండుకొని తింటే బాగుంటుందండి సాంబార్ చల్లగైపోయిన తర్వాత మళ్ళీ పోయే మీద పెడితే వేడిగా అయిపోద్ది కానీ మొట్టమొదటిసారి వండిన సాంబార్ రుచి వస్తుందా టేస్ట్ మారిపోద్ది అది ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి బాయిల్ అయిపోయింది అది ఏమండి అది ఇక్కడ జరిగేది కానీ ఈ ప్రకృతికి జరిగేది ఏంటో తెలుసా దేవుడు చేసిన ప్రకృతి అంతటినీ కూడా దేవుడు మరలా రీమోడలింగ్ చేయబోతున్నాడు రీసైకిల్ చేయబోతున్నాడు అది మీరు చాలాసార్లు చదువుకున్న రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఈ ప్రకృతి అంతా కూడా నాశనమునకులోనైన దాసత్వం నుంచి విడిపించబడింది అని చెప్పబడింది అక్కడ ఇంతకి ఏంటి నాశనం ఇదిగో ఈ అగ్ని చేత కాలిపోయే పరిస్థితిలోనికి వెళ్ళిపోతుందే పంచభూతాలన్నీ కూడా నక్షత్రాలు గ్రహాలు ఆకాశం మొత్తం మండిపోతాయి ఇవన్నీ మండిపోగానే ఏమైపోద్ది లయం అలా ఏమవుతుందట అది మరల క్రొత్త భూమి మరల క్రొత్త ఆకాశము రీమోడల్ అయిపోయింది మరల పాత ఇల్లు ఉందండి ఆ ఇల్లు అంతా ఏం చేస్తారు పడగొట్టేస్తారు పడగొట్టేసి మరల ఏం చేస్తారు మరల కొత్తగా కడతారు మీకు అర్థం ఉందా అంటే ఇక్కడైతే ఉన్న మెటీరియల్ వాడరు ఇంటి విషయంలో ఏవో కొన్ని వాడతారు ఏదో రాళ్ళు లాంటివి ఇటుకలు లాంటివి అవి వాడతారు అదే బంగారం అనుకోండి ఇదైతే మీకు అర్థమవుతుంది పాత బంగారం మన దగ్గర ఉన్నది ఏమండి ఏదో హారాల కిందో లేదంటే గాజుల కిందో ఉంగరాల కిందో చిన్న చిన్నవన్నీ ఉంటాయి ఇవన్నీ మరల ఏం చేస్తారు పోత పోసి వాడికి ఇచ్చారు అనుకోండి కమ్మరుడికి ఇచ్చారు అనుకోండి ఏం చేస్తారు వాడు కమ్మరుడికి ఇస్తే ఏం చేస్తాడు మరల ఇవన్నీ లోపలేసి కొలుములో మండించేసి కరిగించేసి మరలా దాని కొత్త బంగారంగా మీకేం కావాలి వడ్డానం కావాలా లేదంటే కొత్త నెక్లెస్ కావాలా మరలా కొత్తగా మోడలింగ్ చేస్తాడు ఒకప్పుడు ఉన్న పదార్థాలు వేరు దాని ఆకారాలు వేరు ఇప్పుడు వచ్చే బయటకు వచ్చే అవుట్పుట్ వేరు మారిపోయింది దాని రూపం మారిపోయింది అలాగే అది ఉదాహరణగా మీకు చెప్పాను అంతే ఈ ప్రకృతి అంతా ఉందో చూసారా ఈ పంచభూతాలు ఆకాశం నక్షత్రాలు గ్రహాలు వీటన్నిటిని మసి చేసేస్తాడు మండించేస్తాడు మండించిన తర్వాత ఏం చేస్తాడు మరలా అది పోతపోయబడుతుంది అదే కొత్త భూమి క్రొత్త ఆకాశం అన్నాడు మళ్ళీ కొత్తగా సృష్టించడాయినా ఉన్న దానినే మరలా కరిగించి రీసైకిల్ చేస్తాడు పాత మోడల్ పోయి కొత్త మోడల్ వస్తుంది అదే రోమపత్రిక ఎంతో అధ్యాయులు అంటున్నమాట పంతొమ్మిది వచ్చినా చదవండి ఇరవై వచ్చినం పంతొమ్మిది ఇరవై వచనాలు దేవుని కుమారులు ప్రత్యక్షత వరకు సృష్టి మిగిలి ఆశతో తీరు చూచు కనిపెట్టుచున్నది ఎందుకంటే సృష్టి నాశనమునకు లోనైన ఇప్పటివరకు బానిసలుగా ఉంది దాస్యమునకు లోబడి ఆ దాస్యము నుంచి అది విడిపించబడి మనం పొందబోయే మహిమ గల స్వాతంత్రము ఈ లోకం కూడా మరలా పొందేస్తదట ఈ భూమి ఆకాశం కూడా అక్కడికి వచ్చేస్తుందట నాశనమునకు లోనైన నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రము పొందుతున్న నిరీక్షణ ఎదురు చూస్తుందట అలాంటి నిరీక్షను కలిగినదై దానిష్టానుసారంగా కాక ఎవరైతే లోపరిచారో దేవుడు సృష్టికర్త ఆ లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను అంటున్నాడు అంటే ఎవరైతే మేకర్ ఉన్నాడు సృష్టించిన వాడున్నాడు ఆ సృష్టించిన వాడే దానికి వరాన్ని ఇచ్చాడు ఏంటి ఆ వరం అయ్యా మీ పిల్లలకు మరలా క్రొత్త భూమి ఇప్పటివరకు పాత భూమి పాత ఆకాశంగా ఎన్ని తరాలు కొన్ని కోట్లాను కోట్ల మందికి భూమి మీద ఆదా మొదలుకొని ఎంతమంది అయితే పుట్టారో వాళ్ళందరికీ ఆకాశం సేవ చేసింది నేల సేవ చేసింది ఏమంటే పంచభూతాలు సేవ చేసాయి మరి మీ పిల్లలు ఉంటారు కదా పరలోకానికి వెళ్ళిపోతారు కదా అక్కడ కూడా మీ పిల్లలకి సేవ చేసే అవకాశం మాకు ఇవ్వండి ప్రభువా అని దేవదూతలు అడిగినప్పుడు పంచభూతాలు దేవుడిని అడిగినప్పుడు దేవుడు వరం ఇచ్చాడు వాటికి ఏంటి సరే మీరు మరలా నా పిల్లలు అక్కడికి వస్తారే పరలోకానికి వచ్చేస్తారే అలా వచ్చేసేటప్పుడు మీరు మారిపోదురు కానీ అదే నేను దాస్యత్వం నుంచి విడిపింపబడి దేవుని పిల్లల పొందబో మహిమ గల స్వాతంత్ర్యమును మేము పొందేస్తాం మేము వచ్చేస్తాం ఎక్కడ మీకు సేవ చేస్తాం శరీరాలకి అక్కడ ఆత్మలకు సేవ చేస్తాం అంటే ఈ లోకం ఎంత అందంగా ఉంటే ఆత్మల లోకం ఇంకెంత గొప్పగా ఉంటుంది ఇంకెంత అందంగా ఉంటుంది ఇంకెన్ని అనుభూతులు ఉంటాయో ఇంకెన్ని సంతోషాలు ఉంటాయో అలా మారిపోతుంది ఈ ప్రకృతి ఈ సృష్టి అన్నాడు ఎందుకే ఈ పదార్థం సృష్టి ఏంటి మ్యాటర్ సృష్టి అంటే పదార్థము ఏంటి భూమితో ఒక పదార్థం అంగారుడితో పదార్థం సూర్యుడితో ఒక పదార్థం నీళ్ళు ఒక పదార్థం ఇవన్నీ పదార్థాలే కదండి ఈ మ్యాటర్ ఈ మెటీరియల్ అంతా కూడా మరలా రీసైకిల్ అయిపోయి మారిపోయి కొత్త లోకంగా మనకు వచ్చేబోతుంది అది దేవుడు ఇక్కడ యేసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చిన తర్వాత కొత్త కొత్త భూమి కొత్త ఆకాశం వస్తుందని అడిగారు చూసారా అదే అందులో మరలా అందులో ఎవరైనా నివసిస్తారంటే ఎవరు నివసిస్తారు మనమే ఇక్కడ నివసించిన వాళ్ళు ఇది పాతిల్లు కొన్ని రోజులు బయట ఉండిన తర్వాత మన స్థలంలోనే ఏమండి ఒక ఏళ్ళ క్రితం ఇక్కడ చిన్న కమ్మలపాక ఉండేది ఏమండి తాటాకుల పాక ఆ తర్వాత ఒక చిన్న పెంకుటీల్లు వచ్చింది అదే ఆరాధనా స్థలం కూడుకునేది ఒక ఒక డెబ్భై మంది ఎనభై మంది కూడుకునేవాళ్ళు ఇక్కడ ఇదే స్థలంలో ఏమండి ఇప్పుడు నేను ఎక్కడైతే కూర్చున్నానో ఇదే పాయింట్లో ఈ మూలనే ఈ మూలనే నిలబడి వాక్యం చెప్పేవాళ్ళు కానీ ఇప్పుడు మారిపోయింది మొత్తం అంతా కూడా ఓ ఐదు అంతస్తులు భావనంగా మారిపోయింది అప్పుడు నేను సౌకర్యాలు అక్కడ లేవు ఏమండి మారింది ఇదే స్థలంలో నిర్మాణం మారిపోయింది సౌకర్యాలతో వచ్చేసింది సౌండ్ సిస్టమ్ లైటింగ్ కెమెరాస్ ఏమంటే ప్రొజెక్టర్స్ స్క్రీన్లు ఇన్ని ఉన్నాయి అప్పుడు పాతికేళ్ళు వెనక్కి వెళ్తే ఏమి లేవు అసలు మైక్ కూడా లేదు అక్కడ యాపిల్ పేరు కూడా లేదండి అప్పుడు అంటే మారింది స్థలం ఇదే కానీ నిర్మాణం మారింది అలాగే మనం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత క్రొత్త భూమి కొత్త ఆకాశంలోకి ఏమైపోతుంది మారుతుంది మారబోతుంది అని దేవుడు నాన్న ముందుగా చెప్పాడు రాజేష్ అర్థమైందా కనుక ఇక్కడ వ్రాయబడిన విషయాలన్నిటిలోనూ మనం అర్థం చేసుకోవాల్సింది దీనిని ఈ నిర్మాణాన్ని ఈ నిర్మాణాన్ని తిరిగి దేవుడు మన కోసం మాడిఫై చెయ్యబోతున్నాడు మన కోసం తిరిగి అది మరలా అందంగా ముస్తాబై కొత్త భూమి కొత్త ఆకాశం అన్నాడు ఏదైనా అంటే మనకి ఇష్టమే కదండి ఏమండి ఈరోజు కొత్త కారు కొంటున్నామండి ఎప్పుడు కొత్త కారు అంటే ఏంటి మళ్ళీ పాత కారు తీసుకొస్తామండి మనం ఏ వద్దండి బాబు ఈ పాతకారు ఎందుకండి బాబు వాడి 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 టైర్లు ఎరిగిపోయి రంగు అంతా పోయింది షైనింగ్ లేదు ఏమీ లేదు కొత్త కొత్త ఆప్షన్స్ ఏమీ లేవు ఇప్పుడు కొత్త కారు చూడండి ఎన్నో ఆప్షన్స్ అన్నీ ఇంటర్నెట్ కూడా ఉంది లోపల స్క్రీన్స్ ఉన్నాయి మూడు పక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి ఇవన్నీ కొత్తవి సౌకర్యాలు ఎక్కువ కనుక ఇప్పుడు భూమి మీద మనకి సౌకర్యాలు తక్కువ కానీ టోటల్ ఫుల్లీ ప్యాకెడ్గా ఏమొస్తుంది క్రొత్త భూమి క్రొత్తధనం దేవుడు కొత్త ధనంలోకి తీసుకెళ్లబోతున్నాడు మనందరినీ అంటే నిజంగా చచ్చిపోయిన తర్వాత మనకు ఎలాగ ఉంటుందంటే చాలా కొత్తగా ఉంటుందండి అంత నిజం మనం ఎప్పటివరకు పుట్టినప్పటి నుంచి సూర్యచంద్ర నక్షత్రాలని ఈ మట్టిని ఆకాశాన్ని ఈ చెట్లు ఈ జంతువులు ఇటు చూసి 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 బోరు కొట్టేసింది మనకి ఏమంటే ఎన్నిసార్లు పుల్లు చూసాం ఎన్నిసార్లు కొండలు చూసాం ఎన్నిసార్లు చెరువులు చూసాం ఎన్నిసార్లు సముద్రాలు చూసాం పా సముద్రంలో లేనివ్వారైతే ఎక్కడో ఆ రాయలసీమ నుంచి అక్కడికి వచ్చి వెంటనే సముద్రంకి వెళ్ళిపోతాయి ఏమిటి సముద్రం చూడాలని సముద్రం చూడాలని ఏముంది నీరు అంతే చూసినవే ఎప్పుడు చూసినవే పుట్టినప్పటి నుంచి చచ్చిపోయినంతరికి ఇవే కానీ కన్ను మూసిన తర్వాత కొత్త ప్రపంచం ఎప్పుడు చూడలేని ప్రపంచం ఏమండి ఎక్కడో ఒక పచ్చి పల్లెటూరులో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి సడన్గా హుటాహుట్న అతను అక్కడ కళ్ళు మూసి దుబాయ్లో అనుకోండి న్యూయార్క్లో అనుకోండి ఎలా ఉంటుంది అతనికి ఈ కారులు ఏంటి అక్కడ ఎంతసేపు ఎదులుబడి తెలుసు ఆయనకి మట్టి రోడ్లే తెలుసు ఏమండి గుడి దీపాలే తెలుసు చెరువులు తెలుసు వాళ్ళకు నూతులు తెలుసు అంతే అక్కడ నుంచి ఏం లేదండి టెక్నాలజీ ఏమీ లేదు అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి ప్రపంచంలో ఉన్నతమైన పట్టణంలో పెట్టాం అనుకోండి ఎలాగుండదు అబ్బా ఏంటి రంగులేంటి అందాలేంటి ఈ రుచులేంటి భోజనాలు ఏంటి అంత కొత్తగా ఉంటుంది కదా వాళ్ళకి అలాగే మనకు కూడా ఇప్పుడు మన పచ్చి పల్లెటూరులో ఉన్నట్టు ఈ భూమి మీద ఉన్నామంటే ఏంటన్నమాట బాగా చూసి చూసి తిని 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 అడిగిపోయి ఏమండి మన చికెన్ బిర్యానీ అంటే కొత్తదనం ఏమి లేదులే తిన్నాం చాలాసార్లు ఏమండి కొత్త రుచులు ఏమీ లేవు కొత్త అందాలు ఏమీ లేవు అన్నీ తెలిసినవే మనకి చూసినవి ఎప్పుడు కానీ కన్ను మూసిన తర్వాత ఎప్పుడు మీరు చూడలేని అందాలు ఎప్పుడు మీరు అనుభవించలేని అందాలు ఎప్పుడు మీరు తినలేని రుచులు ఎప్పుడు మీరు ఆస్వాదించని సంతోషాలు సుఖాలు అన్నీ భూమి మీద ఎన్ని రకాల సుఖాలు సంతోషాలు మీరు అనుభవిస్తున్నారో దానికి కోటాను కోట్ల రెట్లు చాలా గొప్పవి మీరు ఎప్పుడు అనుభవించలేనివి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కానివి ఏంటి ఎప్పుడు అనుభవించనివి అలాంటి లోకంలోనికి దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళిపో కొత్త అన్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా మనకు కనబడింది అనుకోండి పాత అక్కడ కూడా వెళ్ళిందరూ దేవుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ పెట్టాడు అనుకో ఇంకేం కొత్తదనం ప్రభు మరలా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఏనా మాకు ప్రభు మళ్ళా మాకు చేపల కూరేనా మరలా మాకు ఇది మళ్ళీ తోటకూర గోంగూర ఏ భోజనం లేంటి ప్రభు అంటే అది కొత్తదనం ఏముంది చెప్పండి ఇంకా అందులో పాతవే అన్ని అవునా క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అంటే ఈ భూమిలో అది ఉండదు ఇక్కడ చూసినవేవి అక్కడ ఉండవు దేవుడు కొత్తదన్నాడు అంటే మళ్ళీ పాద్య పెట్టాడు అనుకోండి ఇంక కొత్తనే పదానికి అర్థం అర్థమేముంది చెప్పండి చెప్పండి కనుక క్రొత్త ధనం అన్నాడంటే అసలు ఇప్పటివరకు మనుష్యులుగా ఎవ్వరూ ఎక్స్పీరియన్స్ అను అవ్వనిది అనుభవించనిది క్రొత్త ధనంలో దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోతాడు అదండి ఆ లోకం నిజంగా లోకం కోసం కళ్ళ కనాలి ఆ లోకం కోసం ప్రయాసం పడాలి ఇక్కడ మనం పడుతున్న కష్టం అంతా ఏదైతే ఉందో ఏమండి నిజంగా మనం మాదవలసి వచ్చి ఎండలోని మాడిపోయిన మలమల పిల్లలు మగవాళ్ళు ఆడవాళ్ళు చిన్నపిల్లలు నిజంగా ఒక పక్క తీక్షణమైన ఎండ పైన వేడెక్కిపోతుంటే ఏమండి మనల్ని అంతా తీసుకెళ్ళి ఒక పళ్ళు మామిడి పళ్ళు మాగబడతారు చూసారు గడ్డేసి లోపల పెడతారు వెళ్ళకుండా అలా పెట్టినట్టు ఉందండి కానీ ఎవరు విసుక్కోకుండా సంతోషంగా పాడుతూ పాటలు పాడుకుంటూ సంతోషంగా దేవుని పనిచేశారు మరి ఎన్ని ఎందుకు అనుకున్నారు మరి కష్టాలన్నీ ఆ లోకాన్ని పొందడానికి ఆ మహాలోకాన్ని అనుభవించాలి అంటే ఆ కొత్త అనుభూతులోనికి మనం వెళ్ళాలి అంటే భూమి మీద ఇవన్నీ పడక తప్పదు అందుకే ఏమన్నాడు మేము కనిపించిన వాటిని చూడకుండా దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటిని నిదానించి చూసుచున్నాము అన్నాడు కనిపించనివి ఏంట కనిపించనివి ఒక మహాలోకం క్రొత్త లోకం అక్కడ ఉన్న సంతోషాలు సుఖాలు అవి మేము ఇక్కడ చూడలేదు కానీ వాటిని నిదానించి మేము చూస్తున్నామో కనుక ఈ శ్రమంతా ఎలాంటిది అన్నాడు క్షణం క్షణం అంటున్నాడు చూడండి రెండో కురింది పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చినా చదువుకుందాం ఎంత మంచి మాట అండి నిజంగా మనల్ని ఆదరించడానికి దేవుడి ఈ మాటలన్నీ రాయించాడారా బైబుల్లో రెండో కొరింది పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చినాలు మాకేం భయం లేదు ధైర్యం మాకేమి లేదు మా బాహ్య పురుషుడు కృషి పోతే పోనీ అందరికి ట్యాన్ వచ్చేసింది తెల్ల అయితే ట్యాన్ నల్లగున్న మాలాటోలు ట్యాన్ ఏముందండి పాపం ఎంత మొక్కలు గుడ్లు కొట్టుకున్నా టోపీలు వేసుకున్నా మొఖాలు ఇంకా నల్లగున్నలు ఇంకా నలుపు అయిపోయి తెల్ల ఏమండి ఇక్కడ వరకు ఏమైనా చెంగు ఉందనుకోండి ఈ నల్లగా నల్లగైపోయింది ఈ చెంగు లోపలంతా కూడా తెల్లగా ఉంది చర్మం టోపీ వేసుకుంటేనేమో నుదురు మాత్రం తెల్లగా ఉంది మొఖం అంతా నల్లగైపోయింది ఇలా ఇక్కడ ఏమంటున్నాడండి ఆధైర్యం ఏమి లేదు మాకే రంగు పోయిందని చెప్పి మట్టి అయిపోయిందని చెప్పి మాకేం భయం లేదు మా ఆధైర్యపడము ఈ శరీరం కృషించిపోతున్నా లోపల ఉన్నాడు ఇంకో పురుషుడు ఉన్నాడు ఆడే అసలు ససలైన పురుషుడు ఉందండి మట్టి వీడు మట్టి పురుషుడు వీడు ఏదో ఒక రోజు మట్టిలోకి పోతాడు వీడు అసలు పురుషుడు ఉన్నాడు లోన అంతరంగ పురుషుడు రోజు రోజుకి వాడు అందం పని చేసే కొద్దీ లోన ఈ బయటది మాడిపోతుంటే అది లోన అందం అందమైపోతుంటుందండి ఏంటండి విచిత్రం బయట మాడుతుంటే లోపల అందమా ఏమండి బయట మాడికే పచ్చగా ఉంటుందండి అది కొరుకుతుంటే పుల్లగా ఉంటుంది కానీ బయట అది ఏమైపోతుంది మాడిపోయి మాడిపోయి పసుపు అయిపోతుంటే ఎరుపు అయిపోతుంటుంది అంటే బాగా మాగిపోయింది అనమాట అప్పుడు లోన ఏమవుతుంటుంది తొక్క వేడెక్కిపోగానే తొక్క ఎరుపెక్కిపోగానే లోపల రుచి పెరిగిపోతుంది అని అర్థం అనమాట తీపి తీపి ఎక్కువైపోతుంది అలాగే ఈ తొక్కం ఆడిపోతుందంటే ఇది ఎండకు ఆడిపోతుందంటే ఏమండి లోపల పురుషుడు ఏమవుతున్నాడు అనమాట ఆ దినదినము నూతన పరచబడుచున్నాడు అందుకు మేము ఏం చేస్తున్నామంటే ఈ కనిపించే ఈ లోకం కోసం వీటన్నిటి కోసం చూడగా ఎప్పుడు ఉండేవి లేరా ఇవన్నీ చూసావులే అనుభవించేసా ఏంటి కొత్త ఏమండి ఏమీ కొత్తలేదు ఈ లోకంలో కొత్తదనం ఏమీ లేదు అన్నీ చూసేసాం అందులో ఒకప్పుడైతే అండి ఈ మొబైల్స్ కానీ సోషల్ మీడియా కానీ ఈ టెలివిజన్స్ కానీ లేకముందు ఎక్కడెక్కడో ఏమండి నయాగారి జలపాతాలు అట్టండి చూడలేదు మనం ఎక్కడో అమెరికాలోని బిల్డింగ్లు అట్టండి మనం చూడలేదండి ఏదోనండి దుబాయ్లోని ముఖ్యమైన నగరం అండి అబ్బాబ్బా మనం చూడలేదండి అనుకోనవచ్చు ఇప్పుడు మీరు మొబైల్ ఓపెన్ చూడండి దుబాయ్ ఎలాగా ఉందో మీకు కనబడుతుంది న్యూయార్క్ ఎలాగుందో కనబడుతుంది నయాగార జలపాతాలు ఎలాగా ఉన్నాయి కనబడుతుంది ఏమండి పెద్ద పెద్ద ప్రపంచంలో ఏ దేశానైనా సరే వీడియోలో మీరు ఇప్పుడు చూడొచ్చు అక్కడికి వెళ్ళి చూసేది ఏముంది ఎక్కడుండి చూసేది అదే కదా రెండు ఒకటే కనుక చూడలేనిదంటే ఏమీ లేదు చూసే అవకాశం వచ్చేసింది ఇక్కడ కనుక ఉన్నదంతా మనం ఇక్కడ చూసేయచ్చు కానీ పరలోకాన్ని ఇక్కడ చూడలేమే అందుకే ఏమన్నాడు ఎక్కడ మేము దృశ్యమైన వీటన్నిటినీ చూడకుండా కంటికి కనిపించని వాటిని నిదానం నిదానంతో చూస్తున్నాం అదే అది కాదు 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 కదా లోకం లోకం అబ్రామ్మ అది దగ్గర ఎదురు చూశాడు ఆ కొడుకుతో చెప్పుడు నాన్న ఇస్సాకు అదిగారు అదేరా పట్టణం దానికోసం మనం బతకాలరా నాన్న అదే నేర్చుకున్నాడు ఇస్సాక్ ఇశాక్ కూడా తన కొడుకు నాన్న యాకోబు నాన్న యాక బతుకురా అదేరా లోకం ఆ లోకానికి మనం వెళ్ళిపోవాలరా ఇదేముందరా ఇక్కడ పాలు తేలు ప్రవహించే గొప్ప కనాన దేశమైనా ఇది ఏదో ఒక రోజు మనం చచ్చిపోతాను ఆయన వదిలేసి వెళ్ళిపోతాను ఆ తర్వాత యుద్ధాలు జరుగుతాయో కొట్టేసుకుంటారా బాబు ఒకరి కోసం ఒకళ్ళు మనకి ఎన్ని వద్దురా నాన్న అక్కడికి వెళ్ళిపోతాం మనం అంతా చూసారా ఆ లోకం కోసం కనుక మనం ఏం చేయాలి క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువైన నిత్యమైన మహిమ భారం కలుగజీచున్నది మహిమ ఆ భారం ఆ మహిమ ఎలా ఉందట బరువు మహిమ భారం అట ఏమండి ఒక పాతి కేజీలు మూట మన మెడ మీద వేస్తే ఎలాగ ఉంటుందండి బరువే కదా అది అయితే మనకు బరువుగా ఉంటుందండి పాతి కేజీలు బంగారం వేస్తే ఎలాగ ఉండదండి అస్సలు బరువు అండి మనకి అంతేనా మనకి ఇష్టమైన బరువుని చాలా ఆనందంగా మోస్తాం అవునా కదా ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఉంటారండి ఎత్తుకోమా ఎత్తుకున్నప్పుడు బాబోయ్ అనుకుంటావా లేదు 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 ఆ బరువును కూడా ఎత్తుకుంటాం కొంతమంది అయితే భర్తల భార్యలో ఎత్తుకుంటుండ్రు ఈ మందులు ఫోటోషూట్లు చూస్తున్నప్పుడు ఏమండి ఎత్తేసుకున్నారు అంటే ఎత్తే బరు ఎంత బరువు ఎలాగంటారు బాబు యాభై అరవై కేజీలు బరువును ఎత్తేస్తున్నాడు ఊరుకోండి ఈ ఎత్తడంలో సంతోషం ఉందండి అని అంతే కదా అలాగే పరలోకం అనేది కూడా బరువు అట అంటే అంత బరువా అందం కూడా బరువు ఆ లోకం అనుభూతులు బరువు అది అంతకంతకు నిత్యమైన మహిమ భారమును కలుగు చేయచ్చు మన మీద భారంగా ఉందట కనుక మోసేద్దామా మోసేద్దామండి ఆ లోకం కోసం ఇక్కడ ఏదైనా చేసేద్దామండి చేసేయాలి అది దేవుడు మనందరికీ నేర్పించాడు అది ముందుగానే మనకు చెప్పాడు కాబట్టి ఆ లోకం కోసం ఆ దేవుడికి నూతనంగా ఇవ్వబోయే క్రొత్త భూమి కొత్త ఆకాశం కోసం మనం భూమి మీద ఉన్నప్పుడే చాలా పనులు చేయాలి మనకి ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా బోల్డ్ పనులు చేయాలి మనం ఇక్కడ ఎంత కష్టపడితే ఆ లోకంలో అన్ని సుఖాలు అన్ని సంతోషాలు మనం అనుభవించవచ్చు కనుక దేవుడు సిద్ధం చేసిన ఆ లోకం కోసం మనం భూమి మీద ఉన్నప్పుడే పనులు చేస్తూ సిద్ధపడాలి అది చులకగా చులకనగా కష్టపడిన చులకనగా తీసుకోండి శ్రమైన చులకనగా తీసుకోండి ఏమండి నష్టమైన చులకనగా తీసుకోండి బాధ చులకనగా తీసుకోండి ఆ ఇదే ఉంది లేదు మాకు ఆ లోకం ఉంది కదా అని వాళ్ళు దేవుని విషయంలో ఎదుగుతారు గొప్పవాళ్ళు అవుతారు ఆ మహాలోకాన్ని సాధిస్తారు నానా